సంవత్సరం పాటు మొత్తం లైన్లో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అందరం మంత్రులను కష్టపడుతూ ఇవాళ అందరికీ తెల్ల కార్డు ఇచ్చే కార్యక్రమం హైదరాబాద్లోనే 4.5 లక్షల మందికి తెల్ల రేషన్ కార్డు ఇచ్చి దాని మీద 50 రూపాయల కిలోలకు ఇచ్చే సన్న బియ్యం ఇస్తున్నాం. అంటే దేశంలో ఏ రాష్ట్రంలో కూడా 50 రూపాయల కిలో బియ్యం ఇవాళ ధనికులు తినే బియ్యంతో అన్నం తింటున్నారు. అంతకుముందు వచ్చిన బియ్యం ఆ డీలర్లకే అమ్ముకునేది. నేను ఇలా ఊళ్ళో తిరుగుతున్నా చూస్తున్నా, ఎంత సంతోషంగా ఉన్నానంటే ఆ రేషన్ కార్డుతో పాటు బియ్యం ఇస్తున్నారు, మీ కడుపు చల్లకుండా సోనియా గాంధీ పుణ్యమాని మాకు 10 ఏళ్ళు నరకం చూపించింది కేసీఆర్. ఇల్లు కట్టలేదు, ఎండొస్తే ఎండకు పండుకున్నాం, వానొస్తే వానకు పండుకున్నాం, చలి వస్తే చలిలో పండుకున్నాం, గుడిసెలలో పండుకున్నాం. అప్పుడు రాజశేఖర్ కంటే ఇందిరమ్మ ఇల్లు తప్ప మళ్ళీ ఇల్లు లేవని చెప్తే ఇవాళ ఊళ్ళో 4.5 లక్షల ఇల్లు స్టార్ట్ చేస్తాం. త్వరలోనే హైదరాబాద్లో కూడా 70 గజాల్లో ఉన్న వారికి ఫస్ట్ మొదటగా రాయబంధ డివిజన్లోనే మీకు మాటిస్తున్నా, ప్రతి ఒక్కరు కూడా మీకు 5 లక్షల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మీ కాబోయే ఎమ్మెల్యే, మీ సిఎన్ఎల్ గారు, మీ కార్పొరేటర్ భవానీ శంకర్, మీరు కూర్చొని లిస్టు తయారు చేయండి. జనరల్గా ఒక్కొక్క అసెంబ్లీకి 3,500 ఇస్తున్నాం, కానీ ఇక్కడ జూబ్లీహిల్స్ 90% స్లమ్స్ ఉన్న కాన్స్టిట్యున్సీ. గతంలో ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి చనిపోయింది కాబట్టి విమర్శలు కాదు నేను చేసేది. అప్పటి ప్రభుత్వమే ఇల్లు కట్టలే, ఆ ఎమ్మెల్యే మాత్రం ఏం చేస్తాడు? ఆడ వీడ దొరికితే తీసుకొని అక్కడక్కడ పోతాడు తప్ప వాళ్ళు చేసేది ఏం లేదు. గవర్నమెంట్ ఇస్తే కదా ఆయన కట్టేది ఇల్లు. కేసీఆర్ గారికి ఎంతసేపు 5 ఏళ్ళు కాళేశ్వరం అన్నాడు, 5 ఏళ్ళు ధరణి అన్నాడు, 10 ఏళ్ళ లక్షల కోట్లు దోచుకున్నాడు.